మన నమ శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సర్వసాధారణంగా మానవుని యొక్క జీవితం మూడు స్థితుల్లో నడుస్తూ ఉంటుంది. ఒకటి భౌతిక స్థితి. మనం సాధారణంగా చేసే పనుల్లో పోటీతత్వం ఉంటుంది, ఉద్యోగం అంటాం, పోరాడుతూ ఉంటాం, సర్వైవల్ అన్నమాట. ఈ స్థితిలో ఉంటుంది. కానీ ఎంత చేస్తున్నా లోపల ఒక సంఘర్షణ జరుగుతూ ఉంటుంది మనస్సులో మనందరికీ. ఇలా ఎందుకు, అలా ఎందుకు, ఇలా ఉంటే బాగుండేది కదా, అలా చేస్తే బాగుండేది కదా అని చాలా తాపత్రయపడుతూ ఆ మనసుని కంట్రోల్ చేసుకోలేక, ఇక్కడ భౌతికంగా మీరు చేసే పని మీద దృష్టి పెట్టలేక, అలా అని చెప్పి చేసిన పని యొక్క ఆనందాన్ని పొందలేరు, చేయలేదు కదా అని కాముగాను ఉండలేరు. ఏది చేయకుండా జీవితాంతం కొంచెం ఘర్షణామయంతో నడుస్తూ ఉంటుంది. కానీ ఘర్షణ లేకుండా భౌతిక జీవితంలో నువ్వేం చేస్తున్నా ఆనందిస్తూ, మనసులో తృప్తి పొందుతూ ఆధ్యాత్మికంగా ఎలా ఎదగాలి అనే విషయాన్ని ఎక్కువగా మనం దృష్టి పెట్టి ఈ శ్లోకాన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం కదా. ఈ రోజు 10వ అధ్యాయం 9వ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. ఈ 10వ అధ్యాయం అంటే ఏంటి? పరమాత్మ యొక్క విభూతి యోగం అని చెప్తున్నారు. అంటే పరమాత్ముడు తాను గురించి తాను ముందు ఈ శ్లోకాలు అంతకుముందు 2వ అధ్యాయంలో, 7వ అధ్యాయంలో, 9వ అధ్యాయంలో చెప్పి ఉన్నారు. అయినా ఇంకొంచెం వివరంగా మన మనసులో నాటుకోవాలి కదా. దైవతత్వం వైపుకు వెళ్ళాలి అంటే తమో రజో గుణాల్లోనే ఉన్నారనుకోండి, ఈ ప్రపంచంలో చాలా కష్టం. సాత్విక గుణం ఉన్న వాళ్ళు ఉండరే, కాస్త ప్రశాంతత ఎందుకు ఉంది అంటే వాళ్ళ వల్లే ఉంది అని చెప్తూ ఉంటారు. దానికోసము మళ్ళొక్కసారి ఎవరికైతే కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ ఉపదేశిస్తూ ఉన్నారని చెప్తున్నారు. ఈరోజు నిన్న అనన్య భక్తుల గురించి చెప్పుకున్నాం. అనన్య భక్తుడు ఎలా ఉండే, ఇప్పుడు ఈ అనన్య భక్తుడు పరమాత్ముని ఎలా దర్శిస్తాడు, అసలు అతని లక్షణాలు ఏంటి, అతను జ్ఞాన, అతను భక్తుడా, అతను ఏం చేస్తాడు, ఇవన్నీ ఈ రోజు శ్లోకాల్లో వివరించిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉపదేశిస్తున్నారు, ప్రయత్నం చేయడం కాదు, ఉపదేశిస్తూ ఉన్నారు. సో నేర్చుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. హరే కృష్ణ.
హరే కృష్ణ. నా భక్తులు శుద్ధ భక్తులు అంటే ఇక్కడ అనన్యమైన వాళ్ళు, అంటే నిరంతరం స్వామినే కోరుకునే వాళ్ళు అనమాట. వాళ్ళు ఎలా ఉంటారు? ఆలోచనలు నాయందే నిమగ్నమై ఉంటాయి. వారి జీవితంలో సంపూర్ణంగా నా సేవ కొరకే అర్పణ చేస్తూ ఉంటారు. నా గురించి ఒకరికొకరు బోధించుకుంటూ, చర్చించుకుంటూ, నా గొప్పదనం విని సంతృప్తి పడి ఆనందిస్తూ అనుభవిస్తూ ఉంటారు అన్నారు. ఇది చాలా గొప్ప విషయం. అంటే ఇందులో చాలా లక్షణాలు చెప్పారు. ఫస్ట్ ఆలోచన అని చెప్పారు. అనన్య భక్తుని యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అంటే, మీరు గమనిస్తూనే ఉంటారు, ఎవరైనా సరే పరమాత్మని గురించి వ్యతిరేకంగా ఎన్ని చెప్పినా వాళ్ళు వినిపించుకోరు. కానీ మామూలు సర్వసాధారణమైన వాళ్ళ ఆలోచన ఎలా ఉంటది? ఈ మీరు చూడండి, ఇక్కడికి వెళ్ళామండి, ఈ పూజ చేసామండి, మనకి ఏదో పెద్ద కలిసి రాలేదండి, ఏదో జరిగిందండి అనగానే వెంటనే ఓ అమ్మో ఈ పూజలు చేయకూడదేమో, ఈ నామం చేస్తే ఏదో ఇబ్బంది ఏమోనండి, వాళ్ళ ఇంట్లో ఇలా జరిగిందండి, అయితే నామం చేయకూడదేమో. కానీ అనన్య భక్తుడికి అలా ఉండదు. ఎలా ఉంటుంది అంటే రామదాసు నిరంతరం రామ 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 అన్నట్టుగా ఆయన ఆలోచన ఎప్పుడు కూడా దైవతత్వంలోనే ఉంటుంది. ఎందుకని? పరమాత్ముడి యొక్క నామం ఎన్నడూ చెడు చేయదు. ఎలా చేస్తుందండి? నామం చెడు చేయడం ఏంటి? చేసే అవకాశం ఉందా? లేనే లేదు. నీ మాట చెడు చేస్తుంది. అది మరి కృష్ణ అంటే ఎందుకు చెడు చేస్తుంది? మీరు ఎవరినైనా తిడితే చెడు చేస్తుంది తప్ప కృష్ణ అంటే ఏం చెడు చేస్తుంది? మీరు ఆలోచించండి. రామ అన్నారు, ఏం చెడు చేస్తుంది? లేదు, మాకు అలా కాదు. అమ్మా అన్నారు, ఏం చెడు చేస్తుంది? అంటే పరమాత్మని యొక్క ఆలోచన నీకు ఎలా చెడు చేస్తుంది? చేసే అవకాశమే లేదు. అంటే ఇంకా చెప్పాలి అంటే తమో గుణంలో రజోగుణంలో ఆలోచిస్తున్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? నాకు కావాలని. సత్వగుణంలో ఆలోచిస్తున్నప్పుడు ఏమంటారు? పరమాత్ముడు అందరినీ సమానంగా చూస్తాడు. ఈ రోజు ఈ కష్టం ఎందుకు ఇచ్చాడు? రేపు ఈ కష్టాన్ని ఎలా తీరుస్తాడు? ఈ భూమి మీద జీవులకి ఏం నేర్పిస్తున్నాడు? మనం ఆయన్ని అనుసరించి పోదాము. ఎందుకంటే ఆయన కూడా వచ్చి, మీరు చూడండి, రామావతారంలో చాలా మందికి ఈ ఆలోచన వస్తుంది. అంటే ఆలోచనలు ఎలా ఉండాలి అంటే మనం ఆయన యొక్క తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుని ఆచరించేలాగా మన ఆలోచన స్థితులు ఉండాలి. చాలా మంది రాముల వారు దైవం అంటారు, కృష్ణుల వారు దైవం అంటారు కదా. కృష్ణయ్యకి గొప్పవాడని, సంపూర్ణమైన స్థితి కలిగిన వారని మన వేదంలోనే చెప్తారు. పరిపూర్ణమైన దైవ స్వరూపం ఇప్పటి వరకు ఏదైనా అవతారం ఉంది అంటే భూమి మీద అది కృష్ణ అవతారం అని చెప్పేస్తారు అందరూ. అది ఎవరైనా శాక్తేయం కావచ్చు, లేదా శైవులు కావచ్చు, ఎవరైనా అదే చెప్తారు. ఎందుకు అంటే మీకు మేజర్ వ్యత్యాసం చెప్తాను చూడండి, రామ అవతారానికి కృష్ణ అవతారానికి. రామావతారంలో ఆయనకు ఒక కండిషన్ ఉంది కాబట్టి ఆయన మానవుడుగానే ఉండాలి. ఎందుకని? రావణాసురుడిని ఒక మనిషి మాత్రమే చంపగలడు. ఆయన దైవంగా ఉంటే రావణాసురుడిని చంపలేరు. రావణాసురుడు ఏం వరం అడిగాడు? మనుషులు నాకన్నా అల్పులు, మిగతా వాళ్ళందరూ కానీ మనిషిని అయితే నేను చంపేయగలుగుతా, కాబట్టి మనిషి నన్ను చంపకూడదని వరం అడిగాడు.
ఇప్పుడు రాముల వారుగా ఎందుకని అతన్ని చంపగలిగే శక్తి మనిషిగా అతన్ని అంత శక్తిని పొందగలిగేది ఎవరికి ఉంటుంది? ఒక సామాన్య మనిషికి ఉండదు. కాబట్టి దైవమే దిగి రావాలి. మరి దైవం దిగి వచ్చినప్పుడు దైవంగా ఉంటే అతన్ని చంపలేరు. కాబట్టి మనిషిలానే ఉండాలి. సర్వసాధారణమైన మనిషి ఎలాంటి కర్మలు అనుభవిస్తాడో, ఎలాంటి కర్మలు చేస్తాడో, ఎలాంటి కష్టాలను ఎదుర్కొంటాడో అవన్నీ ధైర్యంగా మనిషిగా చేశాడు రాములు వారు. కండిషన్ ఉంది అక్కడ, మీరు గమనించండి. కాబట్టి ఆయన సీతాదేవి ఎక్కడుందో, సీతాదేవిని ఎవరు తీసుకెళ్లారో, సీతాదేవి ఏం చేస్తుందో ఆయనకి తెలిసినప్పటికీ సామాన్యుల్లాగా బాధపడ్డాడు. సర్వసాధారణమైన మనిషిలాగా నలుగురు సహాయాన్ని కోరుకున్నాడు. అది సాధించుకోవడానికి యుద్ధానికి చేయడానికి 10 మందిని పోగు చేసుకున్నాడు. ఓ సంవత్సరం యుద్ధం కోసం సైన్యాన్ని పోగు చేసుకున్నాడు. అన్ని మామూలుగా మీరు ఎలా అయితే చేస్తారో అలాగే చేశారు. గురువుల దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకున్నారు. స్కూల్కి వెళ్ళారు కదా ఆయన, స్కూల్కి వెళ్ళారా? విశ్వామిత్రుల వారితో కలిసి వెళ్ళలేదా? అదే కదా స్కూల్ అప్పట్లో. ఇప్పుడంటే బిల్డింగ్ లో కూర్చుంటే స్కూలు, అప్పట్లో నడుస్తూ వెళ్తూ ఉంటే స్కూలు, రైట్? అలా అన్నీ చేశారు. తండ్రి మాట విన్నాడు, అన్నదమ్ముల్ని చూసుకున్నాడు, ఇలాగా అన్నీ చేయగలరు. ఒక మానవుల్లాగానే ఉంది. కానీ కృష్ణ పరమాత్మని అంశకు ఏ కండిషన్స్ లేవు, మీరు గమనించండి. నరసింహ అవతారం ఎందుకు వచ్చింది? ప్రహ్లాదుని తండ్రిని చంపడానికి వచ్చింది, అవునా? మీకు ప్రతి అవతారము ఒక కండిషన్ ఉంది, బట్ కృష్ణ అవతారానికి కండిషన్స్ లేవు. ఆయన పరిపూర్ణమైన దైవరూపంలో వచ్చాడు. అందుకనే బాలుడుగా ఉన్నప్పుడు లీలలు చేశాడు, యవ్వనముడుగా ఉన్నప్పుడు లీలలు చేశాడు, ప్రౌఢుగా ఉన్నప్పుడు లీలలు చేశాడు, వృద్ధాప్యంలోనూ లీలలు చేశారు, తన మరణంలోనూ లీలలు చేశాడు. అంటే పరిపూర్ణమైన దైవ స్థితిలోనే ఉన్నాడు కృష్ణ పరమాత్ముడు. అందుకని కృష్ణ పరమాత్మని సామాన్యమైన అవతారాలుగా మనం ఆలోచించలేం. అందుకని మన ఆలోచనలో ఎప్పుడు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలా మంది అంటే వీడు కృష్ణుడు రా, నలుగురు ఐదు వేసుకుని వెళ్తున్నాడు రా అని ఒక మాట అంటూ ఉంటారు. అది చాలా తప్పు, అది చాలా తప్పు. ఈ మాట అందరం ఆపేయాలి. చిన్న పిల్లవాడు వీడు కృష్ణుడు రా, కృష్ణుడిలా అల్లరి చేస్తాడు అంతవరకే. కానీ కృష్ణుడిలాగా అమ్మాయిలతో, కృష్ణ పరమాత్ముడు అమ్మాయిలతో తిరగలేదు. ఈ మాట మీరు అందరూ ప్రతి ఒక్క తల్లికి చెప్పండి. వీడు కృష్ణుడు అంటే కృష్ణుడిలాగా లీలలు చేస్తాడు అంతే, కానీ కృష్ణుడు అమ్మాయిల జీవితాలతో ఆడుకోలేదు. ఇది క్లారిటీ తెచ్చుకోవాలి. ఆలోచన అంటే ఇక్కడ మొదలవుతుంది, అర్థమైందా? అంటే శాస్త్రాన్ని సరి అయిన విధంగా ఆలోచించుకునే వాళ్ళు శుద్ధ భక్తులు.
రాసలీల జరిగేటప్పుడు 7 సంవత్సరాల పిల్ల దగ్గర నుండి 70-80 ఏళ్ల వృద్ధురాలు ఉంది అక్కడ గోకులంలో. మీరు ఇప్పుడు ఆయన రాసలీల చేసేటప్పుడు ఆయన వయసు ఎంత? 12 ఏళ్ళు కూడా లేవు. మీరు ఆ రాసలీల అంటే ఏమర్థమైంది ఇప్పుడు చెప్పండి? 7 సంవత్సరాల పిల్ల, 80 సంవత్సరాల వృద్ధురాలు ఒక 12 ఏళ్ల పిల్లవాడి దగ్గర రాసలీల చేయడం అంటే ఏంటి అర్థం? ఆత్మతత్వాన్ని బోధించాడు కృష్ణ పరమాత్మ అంత చిన్న వయసులో వాళ్ళందరికీ. ఆత్మ లోపల ఉన్న ఆనందాన్ని బోధించాడు. అది సామాన్యులకి అలా అవుతుందా? కాబట్టి ఈ మాట ఒక్కొక్కళ్ళుగా మానేయడం మొదలు పెడితే చాలా వరకు కృష్ణతత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి రాబోయే జనరేషన్స్ కి మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం. కృష్ణుడంటే 16,000 గోపికలు, కృష్ణుడంటే అష్టభార్యలు, కృష్ణుడంటే ఒక ప్రేయసి రాధ. ఇంతకు మించి కృష్ణతత్వం తెలియని వాళ్ళు, తెలుసుకొని ప్రయత్నించే వాళ్ళు లేనే లేరు. కృష్ణుడంటే ఒక విప్లవకారుడు. ఒక రోజు కంసుడు అక్కడ ఆ గోకులంలో వెన్న అమ్మడానికి పన్ను వేసి వాళ్ళందరినీ నానా బాధలు పెడుతూ ఉంటే, పన్ను కట్టక్కర్లేదు, నువ్వు పండించుకున్నావు, నువ్వు అమ్ముకో, నువ్వు బతుకు అని చెప్పి పన్ను కట్టనివ్వకుండా వెన్న దొంగగా మారి అక్కడున్న వాళ్ళందరికీ చైతన్యాన్ని తెచ్చినవాడు. కృష్ణుడు అంటే ఒక మహా గొప్ప వ్యవస్థను నిర్మించిన వాడు. ఈ రోజు ద్వారక అందరికీ ఆధారం అవుతుంది. కృష్ణుడంటే యుద్ధం చేసేటప్పుడు కూడా బ్రాహ్మణుల్ని, స్త్రీలని లేదా అంటే పిల్లలని చంపకూడదని యుద్ధం మధ్యలో పారిపోగలిగిన ధైర్యం కలిగిన వాడు. అందుకని గుజరాత్లో రణచోరరాయ్ అని చెప్పి ఆయన రణాన్ని వదిలేసి పారిపోయాడని చెప్పి ఆయన కొలుస్తూ ఉంటాడు. అంటే యుద్ధాన్ని గెలవాలని ఆలోచన కాదు, ప్రతి ఒక్కరిని బాధ పెట్టకుండా ఉండాలని కలిగే తత్వం కలిగిన వాడు, తల్లిదండ్రుల దాస్య విముక్తి కలిగించిన వాడు, కంసుడిని చంపి కంసుడి రాజ్యాన్ని తీసుకోవాలి, అతని తండ్రి ఉగ్రసేనుడికి రాజ్యం ఇచ్చినవాడు. ఈ రోజులు ఎవరైనా అలా ఇస్తారా? 700 శ్లోకాలు ప్రతి మీకు ఈ ప్రపంచంలో చెప్పే ప్రతి సబ్జెక్ట్ కి కనెక్ట్ చేస్తూ చెప్పగలిగిన ఒక మహా గొప్ప గురువు, ఆది గురువు కృష్ణుడి తత్వం ఇవన్నీ లేదు. ప్రతి పిల్లలకి మీరు చెప్పాల్సింది ఇది. ఇది అనన్య శుద్ధ భక్తులకి తెలుసు. అందుకని కృష్ణతత్వం పైన వాళ్ళు పరిపూర్ణమైన ఆలోచన స్థితులు అర్థం చేసుకోగలుగుతారు.
గోలోకం అంటే నీ లోపల ఉన్న కాంతి, గోపికలంటే నీ లోపల ఉన్న ఆలోచనలు. ఆ ఆలోచనల్ని నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఆ మధ్య సంధిని పెంచి తాను మధ్యలో ఉండి నిన్ను ముందుకు తీసుకెళ్లేవాడు. అదే నారి నారి నడుమమురారి. అంతేకాని ఇద్దరు అమ్మాయిలను పెట్టుకుని మధ్యలో లేడు కృష్ణుడు. ఈ ఆలోచన కలిగిన వాళ్ళు అనన్య భక్తులు. కాబట్టి బాగా గుర్తు పెట్టుకోండి, మీ ఇంట్లో పిల్లవాడంటే మీరు కృష్ణుడిలాగా మంచి గొప్పగా భగవద్గీత చదివి అందరికి బోధిస్తాడు, కృష్ణుడిలాగా అందరినీ ఉద్ధరిస్తాడు, కృష్ణుడిలాగా తల్లిదండ్రుల్ని ఉద్ధరిస్తాడు, కృష్ణుడిలాగా దాస్య విముక్తిని చేస్తాడు, కృష్ణుడిలాగా మహాభారత కురుక్షేత్రాని కోసం ధర్మంగా పోరాడతాడు, కృష్ణుడిలాగా అన్నని గౌరవించి తన రాజ్యాన్ని కూడా అన్నకి ఇస్తాడు. ఇలా చేస్తాడని చెప్పండి. అంతేగాని ఆడపిల్లల్ని వెనకేసుకొస్తున్నాడని కృష్ణ పరమాత్ముడితో పోల్చకండి. అనన్య భక్తులు ఎన్నరూ చేరారు. అర్థమైందా? శుద్ధ భక్తుల స్థితి ఎలా ఉంటుందో మీకు అర్థమైంది కదా. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఎవరైనా సరే ఇలా పోలిస్తే ఆపడం మొదలు పెట్టండి. ఒక యుద్ధమై ఒక చేయాల్సి వస్తుంది ఈ రోజు. ఎందుకంటే అసలైన తత్వం మరుగున పడిపోతోంది. నిజమైన తత్వం ఎవరికీ తెలియట్లేదు అసలు. కృష్ణ తత్వం అంటే ఒక స్త్రీ కాదు. కృష్ణ తత్వం అంటే పరమ పురుష తత్వం. ఆ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి నువ్వు ఎంత భక్తి కలిగి ఉండాలో అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆలోచన ఎలా ఉండాలి ఇప్పుడు మీకు అర్థమైంది కదా. మంచిగా ఆలోచించాలి, నిజమైన తత్వంతో యథార్థ జ్ఞానాన్ని పట్టుకోవాలి. శుద్ధ భక్తులు అలా ఉంటారు. విశ్లేషించండి, శాస్త్రాన్ని పట్టుకుని విశ్లేషించండి. మీకు ఒక విషయాన్ని ఇక్కడ ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, మన ఆలోచన విధానం మారితేనే మనం నిజంగా జ్ఞాని అయ్యా అవ్వచ్చు, లేదా భక్తుడైనా అవ్వచ్చు. భక్తికి జ్ఞానానికి విడతీసే వాళ్ళకి మూర్ఖత్వం. ఇడా పింగళ నాడిని విడదీస్తే సుషుమ్న నాడు ఎక్కడ వస్తుంది? జ్ఞానం లేనిది భక్తి ఉండదు, భక్తి లేనిది జ్ఞానం ఉండదు. ఆ రెండింటిని విడతీయలేరు. విడతీసి పాలించడం అంటే ఇక్కడ పరమాత్ముడు చెప్పారు కదా అంటాడు. రామదాసు రాశాడండి, ఆయన కీర్తనలో మనం జ్ఞానాన్ని ఎత్తుక్కుంటున్నాం. ఆయన మహాభక్తుడు. ఆయన ఎందుకు పాటలు పాడారు? రామకృష్ణ పరమహంస గురుదేవులు తోతాపురి దగ్గర ఒక జ్ఞానం నేర్చుకున్నారు, ఆయన బ్రహ్మతత్వాన్ని నేర్చుకున్నారు, బ్రహ్మ విద్యను నేర్చుకున్నారు. కానీ ఆయన మహాభక్తుడు. అంటే భక్తి అంటే సరెండరెన్స్, సర్వాన్ని పరమాత్ముడికి అర్పించగలిగే స్థితి. ఆ స్థితి ఉన్న వాళ్ళే జ్ఞానాన్ని అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ రెండింటిని విడతీయకండి, అవి ఇంటర్లింక్. మార్గం ఎక్కడో చోట కలుస్తూనే ఉంటుంది. కొంత ప్రయాణం చేసి జ్ఞానాన్ని పొంది భక్తిలోకి రావచ్చు, లేకపోతే భక్తిని పొంది జ్ఞానంలోకి రావచ్చు. కానీ ఈ రెండు కలవందే నువ్వు పరమాత్మని చూడలేవు. Because భక్తి సరెండరెన్స్ ఇస్తుంది, జ్ఞానం నీకు వివేకాన్ని ప్రసాదిస్తుంది. సరెండరెన్స్ లేని జ్ఞానం నీకు అహంకారాన్ని పెంచేస్తుంది. అప్పుడు అహంకారం పెంచిన జ్ఞానం నీకు పరమాత్మని ఎలా దగ్గరకు తీసుకొస్తుంది?
పరమాత్ముడిని ఆయన మనం ఏమంటున్నాం, దైవాన్ని ఏమంటున్నాం? నిరహంకారుడు అంటున్నాం. ఆయనకే అహంకారం లేదు, నీకెంత అహంకారం ఉంటే ఇంక అసలు నువ్వేం చెప్పగలుగుతావు? నువ్వు చెప్పేది ఏమి ఆచరించగలుగుతావు? కాబట్టి ఈ ఆలోచన విధానాలు చాలా మారాలి. శుద్ధ భక్తుల యొక్క ఆలోచన విధానాలు ఇలా ఉంటాయి. కాబట్టి దేనికి వ్యత్యాసం చూడరు, దేనికి బాధపడరు. అవమానమైనా, లేకపోతే పొగట్ట అయినా, స్త్రీ అయినా, పురుషుడైనా, బిడ్డ అయినా, లేకపోతే హిందువా ముస్లిమా, జాతి, కులము, మతము ఇవన్నీ పక్కన పెట్టి నిజమైన తత్వంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. నీ ఉనికిని నువ్వు కాపాడుతూ నీ యొక్క ప్రయాణం అంటే ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తాను. సమాజంలో అన్ని రకాల వాళ్ళు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అందరూ అనన్య భక్తులు అవ్వలేరు, అవ్వగలిగే స్థితి రాదు అప్పుడే. కొంతమందే ఉంటారు. ఎలా ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక ఇంట్లో ఒక కుటుంబం నిలవాలంటే అందులో ఒక్కళ్ళే ఉంటారు. అందరినీ ఏదో రకంగా ఒక తాటిపైకి తీసుకొచ్చి ఆ ఇంటిని గుప్పెడిని ఇలాగా ముచ్చిలాగా వాడొక్కడే ఏదో ఒక రకంగా అందరితోనూ కలుస్తూ మాట్లాడుతూ అందరినీ అదేంటి కుటుంబాల్లో ఉన్న చిన్న చిన్న గొడవల్ని మాపేస్తూ పర్లేదులే రండి ఈసారికి ఈసారికి, వాడు సాత్విక గుణం కలిగిన. అదే అందరికీ రజోగుణం ఉందనుకోండి, కుటుంబాలు ఎప్పుడో విడిపోతా ఉంటాయి. ఆ రజోగుణం తత్వం ఉందనుకోండి, భార్యాభర్తలు విడిపోతూ ఉంటారు. నువ్వెంత అంటే నువ్వంత అనేది రజోగుణ తత్వం. సాత్విక తత్వం కలిసి ఉండేలా నేర్పించేది. ఆ తత్వం ఉంది కాబట్టి భార్యాభర్తలు ఇద్దరిలోనూ ఏదో ఒకరు గొడవ వచ్చినా ఒకరు సర్దుకుపోండి అని చెప్తూ ఉంటారు. అలాగే అన్నదమ్ముల మధ్య గొడవ వచ్చినా ఒకళ్ళు సర్దుకుపోండి అంటారు. అంత సర్దుకుపోవడం అంటే బలహీనత కాదు, చేతకానితనం కాదు. ఒకటి నిలబెట్టాలి అంటే మనం చాలా సర్దుకుపోవాలి. మీరు ఇల్లు కట్టాలి అంటే అక్కడ చాలా సదును చేసి పునాది వేయాలి. అంతేగాని ఎగుడు తిరుగు ఉన్న వాటి మీద ఇల్లు కట్టేస్తారా మీరు? ఆ ఇల్లు ఉంటుందా? ఉండదు కదా. మరి అప్పుడు ఎందుకు సర్దుతున్నారు? ఎందుకు ఫ్లోరింగ్ వేసేటప్పుడు బాగా సర్ది ఎక్కడ ఎత్తు పల్లా లేకుండా నీళ్లు పల్లానికి పోవాలని చెప్పి అంతలా ఎందుకు ఫ్లోరింగ్ సర్ది వేస్తున్నారండి? అంటే చేతకానితనమా సర్ది వేస్తే ఫ్లోరు? కాదు కదా. మరి కుటుంబాని కోసం నిలబెట్టడానికి ఒకడు సర్దుకుంటాడు అంటే వాడికి చేతకానితనమా? వాడు అణిగి ఉంటాడు. ఎంత అణిగి ఉంటే నీ ఫ్లోర్లో నీళ్లు అలా నిలబడవు, రాయి కృంగదు, ఇవన్నీ చెప్తారు కదా. అలాగే కుటుంబం నిలబెట్టడానికి ఒక్కడు అణిగి ఉంటాడు. అలా అణిగి ఉన్న వాళ్ళే సాత్విక గుణంలోను, అలాంటి వాళ్ళే అనన్య భక్తులు. అలా ఉండబట్టే రజోగుణం అనే ప్రభావాన్ని తగ్గించగలుగుతారు. అందుకని అన్ని సమపాలల్లో ఉంటాయి. వీళ్ళు సామాన్యులు కాదు. వీళ్ళు ఏం చేయలేతే ఏముంటది, ఏం చేస్తారు? రామ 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 అంటే సరిపోతుందా? ఎంతో మందికి పోరాడకుండా, లాక్కోకుండా, రాక్షసతత్వంలో ఒక ప్రయాణం చేయకుండా ఆపగలిగే శక్తి కలిగిన వాళ్ళు.
అవునా? ఎంతో మందికి వాస్తవ జ్ఞానం వైపుకు తిప్పగలిగే శక్తి కలిగిన వాళ్ళు అనన్య భక్తులు. అందుకనే వాళ్ళు ఏం చేస్తారు? ఇక్కడ చెప్పారు, పరమాత్ముడే చెప్పాడు, వాళ్ళు చింతన చేస్తారు, చేసిన దాన్ని చర్చిస్తారు, చర్చించిన దాన్ని 10 మందికి బోధిస్తూ ఉంటారు. ఎక్కడ ఆగరు, మంచి చెప్తూనే ఉంటారు. అవునా? గుళ్ళోకి వెళ్ళొద్దని ఆపేసినా పాడుతూనే ఉన్నాడు పాటలు ఒక మహానుభావుడు. అవునా? ఇలా చెప్పుకుపోతూ ఎంతమంది, సక్కుబాయి అత్తగారు కొడుతూనే ఉంది, తిడుతూనే ఉంది, పని చేయమంటూనే ఉంది, లోపల విఠలా విఠలా పాండురంగా విఠలా అనుకుంటూ చేస్తూనే ఉంది. ఇలాగా జీవితంలో వీళ్ళు ఎంతమందికి ఆదర్శమయ్యారు. ఆవిడ ఉండి ఆవిడ చూసి ఆవిడ కోసం విఠలుడు వచ్చాడని చెప్పబట్టే కదా ఈ రోజు ఇంతమంది విఠలుడి కోసం కొన్ని వందల మంది వేల మంది నడుచుకుంటూ పాండురంగడి గుడికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళల్లో సత్వగుణాన్ని చూపిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ నేర్పించింది కాదు. రాణి తత్వమైనా సరే, రాణిగా పుట్టినా సరే నువ్వు దైవానికి సరెండర్ అయ్యని నేర్పించింది మీరాబాయి కాదు. ఇలా గమనించకపోతే ఎంతమంది ఉన్నారు. మీకు ఒక కథ చెప్తాను చూడండి. ఒక అతనంటే బాగా భక్తుడిగా ఉన్నాడు, బానే ఉన్నాడు. అయితే మంచి పాటలు అది రాస్తూ ఉన్నాడు. రాజుగారి దగ్గరికి వెళ్తే డబ్బులు ఇస్తాడు కదా, అక్బర్ దగ్గరికి వెళ్ళాడు. అక్బర్ అంతకుముందు అందరు బాగానే చూస్తున్నారు, సరే నేను కూడా రాజుగారి దగ్గరికి వెళ్తాను అన్నట్టు. రోజు వచ్చిన వాళ్ళందరికీ, అది హిందువులైనా ముస్లింలైనా ఎవరైనా ఫకీర్లకి సన్యాసులకి అక్బర్ రోజు తను ఎంతో కొంత అన్నదానం ఇలా పంచుతూ ఉండేవాట. సో ఇది విని ఇతను కూడా వెళ్ళాట. వెళ్ళి చూస్తే ఆ రోజు అక్బర్ గారు ఓ పక్కన మూలలో ఒక పెద్ద హాల్లో ఓ పక్కన కూర్చుని ఆయన ప్రార్థన చేస్తా ఉన్నట. నాకు ఏమని ప్రార్థన చేస్తున్నాను, నాకు డబ్బులు ఇవ్వు, నాకు శక్తినివ్వు, సేవ చేసే శక్తినివ్వు, నా రాజ్యాన్ని దృఢంగా చూసుకునే శక్తిని అలా అని కోరుకుని చేస్తూ ఉన్నట. సరే వచ్చాట, అందరికీ ఇస్తుంటే ఇతను కామ్గా వెళ్ళిపోతుంటే అక్బర్ పిలిచి, ఏంటి వెళ్ళిపోతున్నా, ఇంత పెద్ద సామ్రాజ్యానికి రాజువి నువ్వే ఒకడిని అడుగుతూ ఉన్నావు అంటే నేను ఎవరిని అడగాలి, నీకన్నా గొప్పవాడినే అడగాలి కదా, నీకన్నా ఎక్కువ కావాలంటే ఆయన్ని పట్టుకుందామని వెళ్తున్నాను అన్నట్ట. అలాగే రాజ్యాలు రాజ్యాలు ఏలే వారికి కూడా ఇవ్వగలిగే ఆ తత్వాన్ని తెలుసుకొని ప్రయాణం చేయగలిగిన వాళ్ళే అనన్య భక్తులు. అందుకని వీళ్ళకి ఈ సామాన్యమైన భౌతిక విషయాలనేవి తృణప్రాయం, అంత పెద్దగా పట్టింపు ఉండదు. అలాని వాళ్ళేం అనుభవించరా అంటే అది వేరు విషయం. వాళ్ళు ఇంక బతికున్న తర్వాత శరీరం కోసం తినాలి, అన్ని జరుగుతూ ఉంటాయి. కానీ అవి వాటికి ప్రాముఖ్యత ఇవ్వరు. ఏం చేస్తూ ఉంటారు? నిరంతరం మనస్సులో స్వామినే తలుస్తూ ఉంటారు.
ఇక్కడ వేటి అగ్రహారంలో మనకి కనకమ్మ గారు ఉన్నారు. ఆవిడ నిరంతరం అదే మాల చేస్తూనే ఉన్నారు. ఆవిడ కుటుంబ పోషణ చేశారు, అన్నీ చేశారు. సో మనం అనన్య భక్తి స్థితిలో సాత్విక సత్వాన్ని మనం సమాజంలో నెలకొల్పగలుగుతాం. సాత్వికులు మాత్రమే పక్కన వాళ్ళకి సహాయం చేయగలుగుతారు. సాత్వికులు మాత్రమే బాధను అర్థం చేసుకోగలుగుతారు. సాత్వికులు మాత్రమే నిస్వార్థంగా సేవ చేయగలుగుతారు. సాత్విక గుణం కలిగిన వారు మాత్రమే త్యాగం చేయగలుగుతారు జీవితాలను. రజోగుణంలో ఉన్నవాడు త్యాగం చేయగలుగుతాడా? లాక్కుని తింటుంటాడు. అవునా? అందరూ లాక్కుని తింటుంటే పెట్టేవాడెవడు? మీరు చెప్పండి. తన దగ్గర ఉన్నది పెట్టాలి అంటే ఎంతో కొంత సాత్విక గుణం కావాలి. అవన్నీ నేర్పించే వాళ్ళే ఈ అనన్య భక్తులు. వాళ్ళు దానికోసం ఈ రజోగుణంలో ఉన్న వాళ్ళు పుణ్యమనో పాపమనో ఏదో ఒక భయంతో, అంటే రజోతత్వాన్ని కాస్త ఉద్ధరింప చేస్తూ దైవ రజోతత్వం వైపు తిప్పగలిగే శక్తి కలిగిన వాళ్ళు. కాబట్టి భక్తి అంటే సామాన్యమైనది కాదు. ఒక ప్రపంచాన్నే ఏమని చెప్పాలి, సృష్టించగలిగే స్థితి కలిగినది భక్తి అంటే. అంతటి సరెండరెన్స్ కావాలి, అంతటి త్యాగం కావాలి, అంత జ్ఞానం కావాలి, ఆ చైతన్య శుద్ధ చైతన్య స్థితిని అర్థం చేసుకునే శక్తి కావాలి. శంకరాచార్యులు వారు రాసిన ప్రతి స్తోత్రంలోనూ శాస్త్రం ఉంది. మీరు ఆదిత్య హృదయం చదివారనుకోండి, సూర్యుడికి భూమికి ఉన్న తేడా ఉంది. కబీర్ దాస్ రాసిన స్తోత్రంలో హనుమాన్ చాలీసా చదివారనుకోండి, సూర్యుడికి భూమికి ఉన్న మధ్య ఎంత డిస్టెన్స్ ఉందో వాళ్లే చెప్పారు. అలా చెబుతూనే నిన్ను ఆత్మ వైపుకి, సరైన గుణాల వైపుకి, ప్రేమ వైపుకి, తత్వం వైపుకి నడిపించగలిగే శక్తి ఉన్న వాళ్ళు అనన్య భక్తులు. వాళ్ళ కోసం పరమాత్ముడు ఏం చేస్తాడండి అని ఇప్పుడు మీకు ప్రశ్న వస్తుంది కదా, రేపటి శ్లోకాల్లో చెప్తారనమాట. రేపు దాని గురించి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఇప్పుడు ఈ లక్షణాలను మనలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ, సాధన చేస్తూ మెల్లమెల్లగా అభివృద్ధి. ఈ రోజు విన్నాం రేపు వచ్చేస్తుందనే భావన మాత్రం తీసి పక్కన పెట్టేయండి. ఎన్నో సంవత్సరాల సాధన చేస్తే త్యాగం చేయడం వస్తుంది నిస్వార్థంగా. ఎన్నో సంవత్సరాల అదేంటి సాధన చేస్తే అసలు సాత్విక గుణం, ఎవరు తిట్టినా తలదించుకుని వెళ్ళిపోయే ఆ పోనీలే చిన్నవాళ్ళు కదా అనే ఒక తత్వం వస్తుంది. ఎన్నో సంవత్సరాల సాధన చేస్తే తాను ఇబ్బందుల్లో ఉన్న ఎదుటివారి ఇబ్బందిని అర్థం చేసుకుని సహాయం చేయగలిగే మనస్సు కలిగి ఉంటుంది. ఇలా చాలా సంవత్సరాలు, అందుకనే అంటారు ఏ జన్మ పుణ్యమో ఈ సంస్కారం నీకు వచ్చింది అని. ఈ జన్మలో మనం అటువంటి ఉత్తమమైన సంస్కారాలను పొందడానికి సాధన చేస్తూ వెళ్ళాలి. ఇక పరమాత్మని పొందడం అనేది పరిపూర్ణమైన 64 కళల్లోనూ నువ్వు ఆ జ్ఞానతత్వాన్ని ఆకలింప చేసుకొని ఆ స్థితిలో ఉన్నప్పుడు చూద్దాం. సో కాబట్టి ఎప్పుడు దేవుణ్ణి చూస్తారా అని ఎవరైనా అడిగితే నువ్వు ఇవన్నీ నేర్చుకో, ఆ తర్వాత చూద్దాం, ఇంటర్వ్యూ గురించి చూద్దాం, ఆలోచిద్దాం అని చెప్పండి. బీటెక్ సర్టిఫికేట్ తెచ్చుకోండి, ఐటీకి ఎలా అయితే అప్లికేషన్ పెట్టుకోవాలంటే రావాలో అలాగే మీరు గుణాలు కంప్లీట్ చేసుకుని ఒక సర్టిఫికెట్ అనేది తెచ్చుకోవాలి ఎవరో ఒకళ్ళ దగ్గర. సో ఆ సర్టిఫికెట్ తెచ్చుకొని తర్వాత దేవుని చూడొచ్చు అని చెప్పండి. ఎవరైనా మీకు దేవుడు కనిపించారా అంటే. ఇక్కడ కూడా ఈ మాట కూడా ఈ రోజు చెప్పేసి ముగించేస్తాను. చిన్న కథ. ఓ రోజు ఒక గురువు గారి దగ్గరికి వచ్చి ఒక అతను అన్నట్ట, నాకు దేవుని చూపిస్తారా మీరు? చూపిస్తా అని అన్నాడు. మీరు చూసారని చెప్తున్నారు కదా, సరే అయితే చూపిస్తాను రా అన్నట్ట. గబగబా తీసుకెళ్ళి ఒక రేవు దగ్గర తీసుకెళ్ళి స్నానం చేద్దాం పదా అని స్నానం చేస్తుంటే మెడ పట్టుకుని లోపల నెట్టేసట. తల గిలగిల గిలగిల కొట్టుకుంటున్నాడట. వచ్చేయి వదిలేసారు. పైకి వచ్చి అదేంటయ్యా బాబు ఇలా చేసావు, నువ్వేదో దేవుణ్ణి చూపిస్తానని ప్రాణమైన కొంచెం ఉంటే చచ్చిపోతానన్నాడు. చచ్చిపోయేటట్టుగా నువ్వు సాధన చెయ్యి. అంత విలవెల్లాడు పరమాత్ముడి గురించి, అప్పుడు కనిపిస్తాడు, ఇప్పుడు ఎల్లు అన్నట్టు. అలాగే నువ్వు ఏమీ చేయకుండా దేవుని చూపించు అంటే ఎలా కుదురుతుంది? నువ్వు ఏమీ చదవకుండా అక్షరాలు ఎలా వస్తాయి? నువ్వేం చదవకుండా ఇంత జ్ఞానం రాలా కదా. సో అనన్య భక్తులు ఇలాంటి ప్రశ్నలు వేయరు. అలా ప్రశ్న వేయకుండా సాధన చేసి పరమాత్మని తెలుసుకుని చెప్పేవాళ్ళు. వాళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయి. అలాంటి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.